అంటే అందరితో పాటు ఆయన కూడా ఆచరించాడు అది. అయితే యేసు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి ఆదివారమును లేచినప్పుడు అప్పటి నుంచి పునరుద్ధాన దినము కనుక, అంటే పునరుత్థాన దినం అంటే మరణాన్ని గెలిచి లేవటమే పునరుద్ధానము అంటారు. పునరుత్థానముకు మీనింగ్ ఏంటి, అర్థము? కొంచెం ముందుకు జరగండి. మీలో ఎవరన్నా చిన్నపిల్లలు ఉంటే ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయండి. ఇటు కొద్దిగా ఆడపిల్లలు మీరు ముందుకు రండి, లేకపోతే సరిపోతుందా? ఓకే, మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పునరుత్థానము అంటే ఏంటి అర్థము? మరణాన్ని గెలిచి లేవటం. అయితే మరణాన్ని గెలిచి లేవటం అనేది చాలా గొప్ప విషయం కదా. చచ్చిపోయి లేచిన వాళ్ళు ఎవరినన్నా చూసావా మనం? మనం చూసామా? ఇంతవరకు అసలు చూడలేదు కదా, మనకు తెలియదు. అయితే బైబిల్లో రాయబడిన ప్రకారము ప్రియులారా, యేసు ప్రభువారు మరణించినటువంటి ముగ్గురిని లేపాడు. ఒక చిన్నదాన్ని లేపాడు కదా కదా. తర్వాత విధవరాలి కుమారుణ్ణి పాడిని ముట్టినప్పుడు లేచాడు. తర్వాత మూడోది, నాలుగో రోజు లాజరు కుళ్ళి కంపు కొడుతున్నటువంటి లాజరు అంటే బాడీ చెడిపోయింది అప్పటికే కదా. 2 రోజుల తర్వాత బాడీ చెడిపోతుంది. ఆ టైంలో లాజరు బయటికి రమ్మనంగానే లాజరు బయటకు వచ్చాడు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సందర్భాన్ని పురస్కరించుకుని అక్కడ ఆయన చనిపోయిన తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ నేను మీకు చెప్తాను చూడండి. మరియా మార్త తమ్ముడి పేరేంటి? మరియా మార్త తమ్ముడి పేరు. లోపలికి వచ్చి కూర్చోవచ్చు, కూర్చున్న వాళ్ళు కింద కూర్చునే కెపాసిటీ ఉంటే, లేకపోతే అక్కడే కూర్చోండి. ఓకే, ఇంకా బయట ఎవరన్నా కూర్చున్నారా? లేదు కదా. ఓకే సరే. మరియా మార్త యేసు ప్రభువారు తరచుగా తన శిష్యులతో విజిట్ చేసేవాడు అక్కడికి. అందరు నా వైపు చూడాలి, ఇప్పుడు వేరు వేరే వైపులు చూడాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే వాళ్ళు మనుషులే, వాళ్ళు ఏమైనా దేవదూతలు అయితే వాళ్ళు ఏమైనా చూడండి స్పెషల్గా ఏమైనా కనిపిస్తుందంటే అది. కాబట్టి వాక్యమేనండి ఉత్తమం. సమయము చాలా వాల్యుబుల్. ఓకే, కాబట్టి మీరు నాకు కనిపిస్తూ ఉన్నారు అందరు. ఎట్లాగూ నేను మీ ఎదురుండి చూస్తున్నాను కాబట్టి మీరు ఎటు చూస్తున్నారో మీ కనురెప్పలు ఎటు తిరుగుతున్నాయో చూస్తున్నాను. కాబట్టి మీ కనురెప్పలు ఇటువైపే ఉండాలి. సరే పర్వాలేదు, ఎన్నా అయినా పోయిన ఇటే వైపు ఇటు చూస్తా ఉండండి కనీసం. ఓకే, మంచిది. అయితే మరి ఒక సందర్భం ఏంటంటే, మరియా మార్తకు లాజర్ అనే ఒక తమ్ముడు ఉంటాడు. ఆయన రోగి అయి ఉంటే వీళ్ళు సమాచారం అందిస్తారు, అయ్యా మా తమ్ముడు చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు, అక్కడ ఒక మాట ఉంది, మరి యేసు ప్రేమించిన లాజరు అని ఉంటుంది. ఎవరు? యేసు ప్రేమించిన లాజరు చనిపోతాడు. అయ్యో, యేసు ప్రభువారు రాడు సమాచారం చెప్పినప్పుడు ఆయన ఉద్దేశం ఏదో ఉంటది కదా. రాకపోతే తర్వాత నాలుగో రోజు వస్తాడు. అప్పుడు మరియా మార్త వెళ్ళి ఏడుస్తూ, అయ్యా మరి ఇట్లా తమ్ముడు చనిపోయాడు, రాలేదు, నువ్వు వచ్చినట్టే ఖచ్చితంగా బ్రతికుండేవాడు అని చెప్పినప్పుడు అప్పుడు యేసు ప్రభువారు ఒక మాట మాట్లాడతాడు, పునరుత్థానమును జీవమును నేనే అంటాడు. ఒకసారి ఆ వచనం మనం చూద్దాం దయచేసి. యోహాను 11వ అధ్యాయము 25, 26 వచనాలు మనం చదివినట్టే అక్కడ తేటగా తెలియజేయబడుతుంది. అక్కడ ఒకసారి చూడండి, యోహాను 11వ అధ్యాయము 20.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు.
చూడండి ఎంత గొప్ప మాట. పునరుత్థానమును జీవమును నేనే అంటున్నాడు. I'm the resurrected one. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు విషయాలు మనం గమనించాలి. అంతకుముందు పాత నిబంధనలో కూడా చనిపోయి లేచిన వాళ్ళు ఉన్నారు, కొత్త నిబంధనలు కూడా చనిపోయి లేచారు. అయితే ఇక్కడ ఏంటి, చనిపోయి లేచినా మళ్ళీ చచ్చిపోయారు వాళ్ళు. ఓకే, అయితే ఇక్కడ ఏంటి, యేసు ప్రభువారి యొక్క పునరుత్థానం ఏంటి? చనిపోయి లేచాడు, మరి అన్నిటికీ చనిపోడు. ఇక ఆయన చనిపోవడం అంటే ఆయన ఈ బాడీని, ఈ శరీరాన్ని భూమి మీద విడిచిపెట్టాలి. అంటే శరీరంతో జన్మించాడు కాబట్టి భక్తుడైనటువంటి సొలొమోను రాస్తూ ప్రసంగిలో అంటాడు, మన్నైనది వెనుకటి వలె మట్టికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరతారు. ఈ శరీరముతో పుట్టిన మనము ఖచ్చితంగా చనిపోవాలి. అయితే శరీరానికి మరణం ఉన్నట్లు ఆత్మకు కూడా మరణం ఉంటుంది. దేనికి? ఆత్మకు కూడా మరణం ఉంటుంది. అది భక్తుడైనటువంటి పౌలు 15వ అధ్యాయంలో రాస్తాడు, కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, చనిపోయి లేవటం పునరుత్థానమే. అయితే యేసు ప్రభువారి పునరుత్థానం వేరు. ఆయన పునరుత్థానము ఎంత శక్తి కలిగిందయ్యా అంటే, ఆయన లేవటమే కాకుండా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా లేపుతాడు. అది మన నిరీక్షణ. మన నిరీక్షణ ఏంటి చెప్పండి? అసలు ఎందుకు నమ్ముకోవాలి యేసు ప్రభువారిని?
ఎందుకు నమ్ముకోవాలి? మనం చచ్చిపోతాం కదా ఏదో ఒక రోజు. మన ముందు చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం చనిపోయిన తర్వాత యేసు ప్రభు వారు వస్తారు. మరలా వచ్చినప్పుడు మధ్యాకాశమునకు లేఖనాల్లో ఉంటుంది. తెస్సలోనికీయులకు రాసిన 16వ వచనంలో ఉంటుంది. 4వ అధ్యాయం 16 ఏమంటుందంటే, రెప్పపాటున దేవుని బోర ఊదగానే కనురెప్పపాటున, రెప్పపాటున మార్పు చెందుతామంట. ఎట్లా అంట? మార్పు చెందుతామంట. అంటే ఆయన ప్రథమ ఫలముగా లేచాడు, తర్వాత ఆయన విశ్వాసం ఉంచిన మనం కూడా లేస్తాము. అది అంటే ఆయన పునరుత్థానం యొక్క శక్తి ఏంటంటే జీవము. మరలా ఆయన విశ్వాసం ఉంచిన వాడు ఇంకెన్నటికి కూడా చనిపోడు అని ఉంటుంది. యేసు ప్రభువారు చెప్పిన మాట అది. మరియా మార్తతో అట్లా చెప్తాడు. వెంటనే వెళ్ళి అక్కడికి వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి ప్రభువారు ఆకాశం వైపు చూస్తాడంటే తండ్రి చిత్తాన్ని తండ్రి వైపు చూసినప్పుడు వెంటనే ఆయన లాజరు బయటికి రమ్మంటాడు. వెంటనే అట్లాగే కట్లు కడతారు కదా చుట్టూ, అట్లా లేచి వస్తాడు లాజరు. అయితే లాజరు మళ్ళా చనిపోకుండా ఏం లేడు, చనిపోయాడు. కానీ ఆయన ఎంతో విశ్వాసం ఉంచకుండా చచ్చిపోయాడు అనుకో, మరలా లాజరు పరలోక రాజ్యానికి వెళ్తాడా? వెళ్ళడు. ఆయన యందు విశ్వాసం ఉంచకపోతే వెళ్ళడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే అసలు మనం క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏంటంటే, క్రైస్తవుల నిరీక్షణ పునరుత్థానమే. క్రైస్తవుల నిరీక్షణ ఏంటి? పునరుత్థానమే. మనము అద్భుతాల మీద, ఈ లోక సంబంధమైన భౌతిక ఆశీర్వాదాల మీద కాదు మనము దేవుణ్ణి నమ్మాల్సింది. దేని మీద నమ్మాలి? కొరింథీయులకు రాసిన 15వ అధ్యాయంలో చెప్తాడు. ఏమంటాడంటే, క్రీస్తు లేపబడకపోతే కొంతమంది పునరుత్థానం లేదని చెప్తారు. సరే, క్రీస్తు లేపబడలేదనుకో, మనము ఇంకా పాపములోనే నిలిచి ఉంటాము అని అంటాడు. ఆయన లేపబడలేదనుకోండి, మనం పాపములోనే నిలిచి ఉంటాం. చాలా మంది నానా రకాలుగా చెప్తారు కథలుగా. ఏంటది? ఆయనేమో చనిపోలేదు, కోమలోకి వెళ్ళాడు, తీసుకెళ్ళి సమాధిలో పెట్టారు, వచ్చేసి లేచి వచ్చాడు అని కొంతమంది అక్కడ ఉన్న సైనికులు కనపడకుండా వెళ్ళాడు అని అంటారు. అదేంటి బయటోడు చెప్పేది, బైబిల్ కాదు, బయటోడు వక్రీకరణ అది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన లేచినప్పుడు ఒక స్త్రీ చూసింది. ఎవరామె? స్త్రీ చూసింది, మగ్దలేనే మరియ. మన లూకా సువార్తలో చూస్తాము 24వ అధ్యాయం, యోహాను 21వ అధ్యాయంలో చూస్తాం, 20వ అధ్యాయంలో. ఓకే, అది మత్తయి సువార్తలో కూడా ఉంది. ఇట్లాగ మనం చూసినట్టే మరి ఈ లేఖనాలు ఈ రీతిగా తెలియజేయబడుతుంది. ఆ స్త్రీ చూసింది. ఎవరామె? మగ్దలేనే మరియ. చూడండి, నిజంగా యేసు ప్రభువారు లేచినప్పుడు పునరుత్థానుడిగా మొట్టమొదట చూసే అనుభవం ఆ స్త్రీలకే వచ్చింది. మీరు ఒక విషయం, మరియా ఏం చేసింది తెలుసా? మగ్దలేనే మరియ కాకుండా ఇంకో మరియా ఏం చేసింది ఆమె? ఆయన భూస్థాపన నిమిత్తము ఆయిల్ అనాయింటింగ్ చేసింది. అంటే ఈ స్త్రీలకి ఎంత విశ్వాసం ఉందో చూడండి. ఆ పని ఎవరు చేయలేదు. అయినా ఆయన తిరిగి లేస్తాడనే విశ్వాసం, భూస్థాపన నిమిత్తం ముందుగానే అనాయింటింగ్ చేసింది. ఆయన యేసు క్రీస్తు అంటాం. యేసు అంటే రక్షకుడు. పుట్టినప్పుడు మనం ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఏం పేరు పెట్టబడతాయి? ఆయన యేసు అని పేరు పెట్టబడుతుంది అని మనం విన్నాం కదా బైబిల్లో. ఆయన రక్షకుడు, వారి పాపముల నుండి, ప్రజల పాపం నుండి ఆయనే రక్షిస్తాడని విన్నాం. క్రిస్మస్ సీజన్ మనం అవి చెప్పుకుంటాం.